ప్రభాస్ త్వరలో హను రాఘవపూడితో చేయబోయే కొత్త చిత్రంపై అనేక రకాల వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ఇటీవలే పూజా కార్యక్రమం పూర్తి చేసుకుంది. ఇక త్వరలోనే షూటింగ్ ప్రారంభం కానుంది. ఇక ఈ చిత్రం టైటిల్ను తాత్కాలికంగా ఫౌజీగా నిర్ణయించినట్లు సమాచారం. ఇది స్వాతంత్రానికి ముందు పంతొమ్మిది వందల నలభైలో సాగే పీరియాడిక్ వార్ డ్రామాగా ప్రేక్షకులను అలరించనుంది. ఇక హీరోయిన్గా నార్త్ బ్యూటీ ఇమాన్వి ప్రధాన పాత్రలో నటించనుంది. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే మరో హీరోయిన్ కూడా సినిమాలో కనిపించనున్నట్లు మొదటి నుంచి వినిపిస్తున్న టాక్. ఆమె పాకిస్తాన్ నటి అని కూడా చాలా రకాల కథనాలు వెలువడ్డాయి. కానీ ఈ విషయంలో ఇప్పటి వరకు మేకర్స్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. పాకిస్తానీ నటి సజల్ అలీ మరో కీలక పాత్రలో నటించబోతున్నారనే వార్తలు బాలీవుడ్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అధికారికంగా చిత్ర యూనిట్ నుంచి ప్రకటన రావాల్సి ఉన్నా అభిమానుల్లో ఈ వార్తలపై ఆసక్తి నెలకొంది. సజల్ అలీ రెండు వేల పదిహేడులో విడుదలైన సూపర్ హిట్ సినిమా మామ్లో శ్రీదేవి కూతురుగా నటించిన విషయం తెలిసిందే. అయితే చిత్ర లాంచ్ కార్యక్రమంలో సజల్ అలీ పాల్గొనలేదు. ఇది రూమర్లకు మరింత బలాన్నిచ్చింది. అసలు ఆమె ఉన్నట్లా లేనట్లా అనే డౌట్స్ ఎక్కువయ్యాయి. అయితే ఖచ్చితంగా ఆమె తగ్గ పాత్రను హను రాఘవపూడి డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. కథలో కూడా ఆమె పాకిస్తానీ అమ్మాయిగా కనిపిస్తుందట. ఇది నిజమైతే సజల్ అలీ నటనతో పాటు ఆమె పునరాగమనానికి ఈ చిత్రం ఎంతో ముఖ్యమైనదిగా కనిపిస్తోంది. ఇక మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు విశాల్ చంద్రశేఖర్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నారు. ఈ సినిమా పూజా కార్యక్రమం ఘనంగా జరిగిపోగా ఇతర వివరాలు త్వరలోనే అధికారికంగా వెల్లడనున్నాయి. సజల్ అలీ రీ ఎంట్రీపై సినీ పరిశ్రమలో పెద్ద చర్చ జరుగుతుండగా ఈ ప్రాజెక్టుపై మరిన్ని వివరాలు రాబోతున్నాయి. ఇక సినిమాను దాదాపు మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించనున్నట్లు సమాచారం.